Ramayanam పన్నెండు కైకేయి కోరిక. రాముడికి పట్టాభిషేకం అనే విషయం తెలిసిన దగ్గర నుంచి కైకేయి భరతుడి గురించి ఆలోచిస్తోందనే విషయం దశరథుడికి అర్థమవుతుంది. దాంతో ఆయన భరతుడికి ఎలాంటి అన్యాయం జరగదని, అతని కోసం ఏం చేయాలో చెప్పమని అడుగుతాడు. గతంలో రెండు వరాలను కోరుకోమని తనను ఆయన అడిగిన విషయాన్ని గురించి గుర్తుచేస్తుంది. ఆ రెండు కోరికలను నెరవేర్చితే చాలని అంటుంది. సూర్యవంశానికి చెందినవారెవరూ ఆడిన మాట తప్పరని, ఆ కోరికలేమిటో చెప్పమని దశరథుడు అడుగుతాడు. రాముడు రాజైతే తన కుమారుడైన భరతుడు అతని సేవకుడిగా కాలాన్ని గడపవలసి వస్తుందని కైకేయి అంటుంది. తన కుమారుడిని తాను సేవకుడిగా చూడాలని అనుకోవడం లేదని చెబుతుంది. ఏ మహారాణి అయినా తన కుమారుడిని సింహాసనంపైన చూడాలని ముచ్చటపడుతుందేగాని సేవకుడిగా చూసి మురిసిపోవాలనుకోదని అంటుంది. తనకి జన్మించడమే తన కుమారుడు చేసిన పాపం కాదని, అందుకుగాను జీవితాంతం అతను సేవకుడిగా ఉండిపోయేలా చేయాలనుకోవడం ధర్మం కాదనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తుంది. అందువలన తన కుమారుడైన భరతుడు అయోధ్య సింహాసనాన్ని అధిష్ఠించాలని కోరుతుంది. ఆ మాట వినగానే దశరథుడు ఒక్కసారిగా తూలిపడబోతాడు. తాను చూస్తున్నది కైకేయినేనా? ఇలా మాట్లాడుతున్నది ఆమెయేనా అనే అయోమయానికి ఆయన లోనవుతాడు. తన కాళ్ల క్రింది నేల కదిలిపోతున్నట్టుగా అనిపించడంతో అక్కడే ఉన్న ఆసనంపై వాలిపోతాడు. ఒక తల్లిగా భరతుడి భవిష్యత్తును గురించి ఆలోచించడం తప్పేమీ కాదని, ఒక తండ్రిగా అతని గురించిన ఆలోచన చేయవలసిన బాధ్యత దశరథుడికి ఉందని కైకేయి అంటుంది. మసకబారుతున్న తన కళ్లను తుడుచుకుంటూ, లేని ఓపికను తెచ్చుకుంటూ దశరథుడు పైకిలేస్తాడు. మొదటి కోరిక వినేసి అలా అయిపోతే రెండవ కోరిక కోరనని అనుకోవద్దని కైకేయి అంటుంది. రెండవ కోరిక ఆయనకి మరింత బాధను కలిగించవచ్చని, అలా అని చెప్పేసి నెరవేర్చడం కుదరదని అనొద్దని చెబుతుంది. ఆడిన మాట తప్పరనే విషయం తనకి తెలుసునని అంటుంది. రెండవ కోరిక ఏమిటి అన్నట్టుగా ఆందోళనతో దశరథుడు ఆమె వైపు చూస్తాడు. రాముడు పద్నాలుగు ఏళ్లపాటు వనవాసం చేయాలని కైకేయి కోరుతుంది. ఆ మాట వినగానే దశరథుడు ఒక్కసారిగా కుప్పకూలి.